నమస్కారం ప్రజలారా, yes it's me Seemaraja. What I'm today ఏంటంటే పరిస్థితి ఈరోజు మనం ఏమి చూస్తున్నామంటే సజ్జల గారు, పేర్ని నాని, వైవి సుబ్బారెడ్డి, సజ్జల సుధాకరు, ఎవరు పొన్నవోలు సుధాకరు. సరే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే మనం అంటే నేను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎత్తిపోతల పథకంగా అయితే ఎత్తిపోయినప్పటికీ మనమే గెలుస్తున్నామని చెప్పి నేను ఏ విధంగా ప్రజానికానికి అందరికీ కూడా నమ్మిస్తున్నాను అనేది మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా చూసుకుంటే వీళ్ళు ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, ఎస్ it's మన పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరుగుతూ ఉన్నా కూడా సీమరాజు అనేవాడు ఉంటాడు కాబట్టి ఈయన ఇప్పుడు సజ్జల మాట్లాడుతున్నాడు, పేరు నాని మాట్లాడుతున్నాడు, వైవి సుబ్బారెడ్డి, మలా సజ్జల, మలా పొన్నవోలు సుధాకరు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా అయితే వీడియో విశ్లేషణ చేస్తా. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే నేను కొద్దిగా ముందుకు పోతానని తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకైతే పదాము. ఫస్ట్ సజ్జల గారు ఏం మాట్లాడతారు ఇందాం.
హండ్రెడ్ పర్సెంట్ రావాలని కోరుకుంటాం, అట్లే రాస్తారు కూడా. అలాగే ఇక్కడ కూడా అదే చేశాం.
స్మూత్గా
అంటే హండ్రెడ్ పర్సెంట్ రావాలనే కోరుకుంటాం, అదే ఇక్కడ కూడా చేసినామన్నారు. సరే ఓకే, ఇంకా ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు ఇందాం.
అంటే పారదర్శకంగా, ఘర్షణ లేని వాతావరణంలో అత్యంత పారదర్శకంగా జరగాల్సినటువంటి ఎన్నికల ఓట్ల లెక్కింపు రసాబసా అయ్యేటువంటి కార్యక్రమం జరగబోతోంది.
చీఫ్ ఎలక్షన్
అంటే రసాబసాగా జరుగుబోతుంది. అంటే మీరు కొట్టుకునేదానికైనా, మీరు సచ్చేదానికైనా, బతికేదానికైనా సిద్ధంగా ఉండండి. మేమేమో మా ఎండల్లో కూర్చొని మేము ఉంటాము, నాకు మీరు పోండి, నా కొడుకు రియల్స్ చేసుకొని బతుకుతాడు, ఇబ్బంది లేదు అని పేరు నాని గారు అయితే తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా చూస్తే వైవి సుబ్బారెడ్డి గారి స్పందన ఏందనేది కూడా మనం ఒకసారి మనం తెలుసుకొని మనం విశ్లేషణ అయితే చేద్దాం.
కమిషన్ వాళ్ళతో మా పార్టీ నాయకులు ఢిల్లీలో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఈరోజు సాయంకాలం నాలుగు లోపల దీనిపై క్లారిటీ ఇచ్చి మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా ఎలౌ చేస్తున్నారో అదేవిధంగా మహారాష్ట్రంలో కూడా ఎలౌ చేసే కార్యక్రమం చేయాలి అనే దానిపై స్పష్టత ఇవ్వమని అడిగాం.
మన
అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆంధ్ర రాష్ట్రంలో సపరేట్గా చేస్తారు, అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో సపరేట్గా ఏమైనా చేస్తారా? ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషనే. ఈడు బఫూన్ గాడు చెప్పేదానికి ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడి మన ycp పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరికీ డయర్లు తడిపే ఆలోచనలో వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారనేది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నదని తెలియజేసుకుంటూ ఇక మన సజ్జల గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం కూడా విందాం. ఇది కొద్దిగా లెంతీగా ఉంటుంది, తప్పకుండా మీరైతే అందరూ కూడా ఖచ్చితంగా వింటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈసారి ఆయన మాట్లాడేది కూడా విందాం.
మా టార్గెట్ మనం ఇది అనే దృష్టిలో పెట్టుకుని దానికి తగినట్టు ఇది తెలుసుకోండి. అవతల వాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం నాకు కావాలి, ఏమేమి ఉన్నాయో రూల్ పొజిషన్ దాన్ని చూసుకోవడం.
అంటే అవతలోడు ఏదైనా సరే ఒకరో గొడవకు వచ్చినా దేనికి వచ్చినా కూడా మనం సిద్ధంగా ఉండాలా, తలకాయలు పగల కొట్టాలా, రాళ్ళు దగ్గర పెట్టుకోవాలా, ఇంకొక రకంగా అయినా కొట్టాలా, మనిషిని వేయాలా, కదిరిపోయి గొడ్డలు తేవాలా, ఏమి తెచ్చేదానికైనా ఏమి చేసేదానికైనా సరే మీరు సిద్ధంగా ఉండే వాళ్ళని మాత్రమే ఏజెంట్గా పోయి కూర్చోండి అని చెప్పి మనోడు చెప్తా ఉన్నాడు.
మనది ఒకటి, వాడు చల్లనోటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి. ఏమేం చేయొచ్చో దానికి మనకు కావాలి.
మీరు ఏమేమి చేయొచ్చో చేయండి, అడ్డం పడాలంతే, అడ్డం పడాలా
ఇదే మనకు అంతే తప్ప రూల్ ఎట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదాం అనడానికి మనం కూర్చోాలి. సో మనకు కన్వీనియంట్, మనకు అనుకూలంగా అవతలోడు ఆటలు సాకుండా చేసేట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి, అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం తెలుసుకున్నాం.
అంటే ఆ అవతలోడు ఎవడైనా సరే మనకు కొట్టేవాడు మాత్రమే కావాలా, కొట్టేవాడే ఉండాలని మన సజ్జల గారు అయితే సెలవు ఇవ్వటం జరుగుతూ ఉన్నది. సరే ఓకే, ఇంకా కూడా ఏం మాట్లాడినారో ఇందాం.
కౌంటింగ్ ఏజెంట్ తన వంతు పాత్ర పూర్తి పోషించేట్టు మనం ఎట్లయితే ఇక్కడ డిస్కస్ చేసుకుంటామో మీరు కిందికి వెళ్ళి వాళ్ళు కూడా అది ఎక్కించాలి బాగా.
అది మనం ఎక్కడ మనం ఇప్పుడు ఎట్లయితే ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నామో దీన్ని మీరు కిందికి పోయి కూడా గ్రామ స్థాయిలో కూడా మీరు ఇదే విధంగా వాళ్ళకు బాగా ఎక్కియాలా, వాళ్ళకు మంట పెట్టాలా, వాళ్ళకు ఫైర్ లేపాలా అనేది మన సజ్జల గారి యొక్క ఇన్నర్ ఫీలింగ్. ఇన్నర్ ఫీలింగ్ ఏమన్నది బొక్క బయటకు ఆయనే చెప్తా ఉన్నాడు కదా, ఆయనే బయటపడి చెప్తా ఉన్నాడు. సో మనం ఏం చేయలేము దీనికి. సరే ఓకే, ఇంకా ఏం చెప్తున్నారో విందాం.
ఒక ఒక పొరపాటున మనం ఒకటి అడుగు చేసినా పర్లా, కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు.
వెనక్కు తగ్గేవాడు వద్దు, గొడ్డలు తండ్రి అంటే తేవాలా, నరకండ్రు అంటే నరకాలా, ఇటువంటి వాళ్ళే మనకు కావాలని మన సజ్జల గారు అయితే సెలవు ఇవ్వటం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా పొనవోలు సుధాకర్ గారు కూడా ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి విందాం ప్రజలారా. దయచేసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటా ఉన్నా. ఇక పొనవోలు సుధాకర్ ఏం మాట్లాడతారో కూడా విందాం.
ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడు అయ్యా. ఆయన కష్టం నాకు తెలుసు, ఎంత
నీకు తెలుసు, ఎందుకు తెలీదు? తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాడనేది అందరికీ తెలుసు. నువ్వెందుకు ఏడుస్తున్నావే? ఎవరు చేశారు? ఎవరు చచ్చారా? నీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా చచ్చితే ఏడతారా స్వామి? జగన్మోహన్ రెడ్డి నాకు తెలుసు. ఏంది నీకు తెలుసు? చిన్న భాష తెలుసు నీకు. ఏం తెలుసు ఓయ్? ఏం తెలుసు నీకు?
ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు. అది ఒక్కటి గుర్తుపెట్టుకో, మీరు అందరూ గుర్తుపెట్టుకో. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. అప్పటికే ఆయన లెక్క చేయటం లే.
అంటే ఎవడు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. అంటే షర్మిల ఎవరైంది తెలీదా? జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఏమవుతుందో తెలీదా? జగన్మోహన్ రెడ్డికి సునీతారెడ్డి ఏమవుతుందో తెలీదా? జగన్మోహన్ రెడ్డికి వివేకానంద రెడ్డి ఏమవుతాడో తెలీదా? ఎవరు మనోడు ఎవరు పరాయోడు అంటున్నావు నువ్వు? ఒకలా నువ్వు ఏమి చదివినావు? నువ్వు ఏమి చదివినావు? నువ్వు ఎందుకు ఇటువంటి బఫూను మాటలు మాట్లాడతావు? ఎందుకు ఇటువంటి చెంచాగిరి చేస్తావు? ఎవడు మోచేతి నీళ్లు తాగి బతకటం ఎందుకు? నువ్వు నీ స్వతహా నువ్వు బతుకు. నువ్వు బతకలేకంటే చెప్పెత్తుకో, రోడ్ల బడిగా పోయి బిచ్చం అడుక్కో, ఎవడో ఒకడు పది రూపాయలు లెక్కేస్తాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మేము అయితే గొడవలు చేసేదానికి దేనికైనా సిద్ధంగా ఉన్నామని మా పార్టీ యొక్క ప్రముఖ నేతలు, ముఖ్య నేతలు చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరు దానికి సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ నమస్కారం.